హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు కార్ తీసే సౌండ్ విని నేను అప్పుడే నిద్ర లేచాను గగన్, కానీ ఇప్పుడు మీరు ముగ్గురు ఇలా తిరిగి వస్తూ ఉంటే గాన నాకేం అర్థం కావడం లేదురా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే గన, అత్తయ్య మేము ముగ్గురం కలిసి వెళ్ళలేదు అత్తయ్య, కలిసి మాత్రమే తిరిగి వచ్చాం అని చెప్పేసి భూమి అంటుంది. అదేంటమ్మా ఎందుకు ఇంత రాత్రిపూట ముగ్గురు బయటకు వెళ్ళారు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే గన, అమ్మ భూమికి వాళ్ళ నాన్నకి ఏదో అయిపోతున్నట్టుగా ప్రమాదం జరుగుతున్నట్టుగా కల వచ్చిందంట, అందుకే చూడడానికి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు ధైర్యంగానే వెళ్ళింది, కానీ వచ్చేటప్పుడు భయం వేసి తోడు రమ్మని చెప్పి వాళ్ళ తమ్మునికి కాల్ చేసిందంట అని చెప్పేసి గగన్ చెప్పడంతో, అవునా భూమి, అయినా సరే ఒక కాల్ చేస్తే సరిపోతుంది కదా, ఇలా అర్ధరాత్రి వెళ్ళడం ఎందుకమ్మా అని చెప్పేసి ఇక శారద అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా, అదే నీకేదైనా జరిగిపోతుంది అన్నట్టు నాకు కల వస్తే కన్నా నీకు ఫోన్ చేయాలి అనే లాజిక్ ఆ టైంలో నాకు కూడా తట్టదు కదమ్మా అని చెప్పి గగను అంటాడు. దాంతో శారద కూడా, ఏంట్రా నువ్వే ఇలా భూమిని సమర్థిస్తూ ఉంటే గన ఇక నేనేం చెప్పగలను చెప్పు, సర్లే ఇప్పటికే లేట్ అయింది వెళ్ళి పడుకోండి అని చెప్పేసి ఇక శారద అంటుంది. తర్వాత ఏమో శివాని చూసి, ఏంటి శివ ఈ చేతి గాయం ఏమైంది అని చెప్పేసి కంగారుగా అడుగుతూ ఉంటే గన, అమ్మ అపూర్వ గురించి ఆ ఇంట్లో మనుషుల గురించి మనందరికీ తెలిసిందే కదమ్మా, శివాన్ని దొంగ అనుకుని కొట్టబోయారు, సమయానికి నేను వెళ్ళాను కాబట్టి ఈ మాత్రమైన దెబ్బలతో నేను వెనక్కి తీసుకురాగలిగాను, లేకపోతే గన వాళ్ళు చంపేసి ఉంటే వాళ్ళమ్మ, భూమి తమ్ముడు అని వాళ్ళకి తెలీదు అని చెప్పేసి గగన్ చెప్పగానే, శివ గురించి నువ్వైనా వాళ్ళకి చెప్పకపోయావా అని చెప్పేసి శారద అంటుంది. ఆ చెప్పానమ్మా, శివ ఈ ఇంటికి కాబోయే అల్లుడు, రేపు శివకి పూరికి నిశ్చితార్థం, ఇంకొకసారి శివ జోలికి రావద్దు అని వార్నింగ్ ఇచ్చి వచ్చానమ్మా అని చెప్పేసి గగన్ చెప్పగానే, సరే వెళ్ళి పడుకోండి అని చెప్పేసి ఇక శారద చెప్పగానే, సరే గుడ్ నైట్ అమ్మా అని చెప్పేసి గగను ఇంకా శివ ఇద్దరు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక భూమి వెళ్తూ ఉంటే కనుక శారద ఆపి, అమ్మ భూమి నువ్వు ఆగు, అసలు ఇప్పుడు చెప్పు నువ్వెందుకు ఈ టైంలో మీ నాన్నని చూడడానికి ఆ ఇంటికి వెళ్ళావు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే గన, అత్తయ్య మీరు పైకి అమాయకంగా కనబడతారు కానీ మీరు చాలా షార్ప్ అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. సర్లే కానీ ముందు విషయం చెప్పు, తప్పించుకోవాలని చూడొద్దు అని చెప్పేసి శారద అంటుంది. అత్తయ్య బావ నా గుర్తుగా ఒక మువ్వని దాచుకున్నాడు, అది అపూర్వ తీసుకెళ్ళింది అని చెప్పాను కదా అత్తయ్య, అది అపూర్వ ఎక్కడ దాచిపెట్టిందో కనిపెట్టి తీసుకురావడం కోసమే వెళ్ళాను అని చెప్పేసి చెప్తూ ఉంటే గన ఇక భూమి అపూర్వ వాళ్ళ ఇంట్లో వెతుకుతున్నదంతా కూడా చూపిస్తూ ఉంటారు. కానీ అది ఎక్కడ పెట్టిందో నాకు దొరకలేదు అత్తయ్య, అది చూపిస్తేనే కదా బావ నన్ను చిన్నప్పుడు కాపాడిన సిరిమువ్వ అని నమ్మేది అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే గన, నువ్వేమో ఆ మువ్వ కోసం వెళ్ళావు, మరి మీ తమ్ముడు శివ ఎందుకు అక్కడికి వెళ్ళినట్టు అని చెప్పేసి శారద అడుగుతుంది. అదే అత్తయ్య నాకు కూడా అర్థం కావడం లేదు, వెళ్ళి తెలుసుకుంటాను అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో ఇక శివ బిందుని తలుచుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే భూమి అక్కడికి వచ్చి శివ అని పిలవగానే కన్నీళ్లు తుడుచుకుంటూ ఏంటక్క అని చెప్పేసి శివ అడుగుతూ ఉంటాడు. అన్నట్టు నువ్వు అక్కడికి ఎందుకు వచ్చావు, నేను చెప్పింది అబద్ధము అని నీకు తెలుసు నాకు తెలుసు, మరి నువ్వు అక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి భూమి శివని అడుగుతూ ఉంటే గన, అక్క నువ్వు చెప్పిన దాంట్లోనే సగం నిజం ఉంది కదా, నువ్వు ఆ ఇంటికి వెళ్ళడం నేను చూశానక్క, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావా అని చెప్పి యాంగ్జైటీతో నేను నిన్ను ఫాలో అవుతూ అక్కడికి వచ్చానక్క. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళడం చూశానక్క, నిన్ను ఎవరైనా ఏమైనా అంటారేమో అని నేను భయపడి నీకోసమే లోపలికి వచ్చానక్క అని చెప్పేసి శివ చెప్పగానే, సరిపోయిందిరా, నువ్వు నన్ను కాపాడడం కోసం వస్తే నేనే నిన్ను కాపాడాల్సి వచ్చింది, సర్లే ఇంకెప్పుడు నువ్వు ఆ ఇంటికి వెళ్ళొద్దు అని చెప్పేసి భూమి చెప్పడంతో, సరే అక్క ఇంతకీ ఏంటి నిశ్చితార్థం పూరి అని మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పేసి శివ అడుగుతూ ఉంటాడు. రే మనందరికీ తెలిసిన విషయమే కదరా, ఇప్పటికిప్పుడు నిశ్చితార్థం అని అది బావ తీసుకున్న నిర్ణయం రా అని చెప్పి భూమి అంటుంది. అక్క అది కాదక్క, నేను ప్రేమిస్తున్నది అని శివ చెప్పబోతూ ఉంటే గన, రే వాటి గురించి ఇప్పుడేం మాట్లాడద్దురా, రేపు ఉదయం మాట్లాడుకుందాం అని చెప్పేసి ఇక భూమి అయితే ఒక విషయంలో నేను నీకు thanks చెప్పాలరా అని చెప్పేసి అంటుంది. ఎందుకక్క అని చెప్పేసి ఇక శివ అడగగానే, మీ బావలో చాలా మార్పు వచ్చిందిరా, ఇంతకు ముందే అత్తయ్య ముందు నన్ను ఎంతలా సమర్థించారో నీకు తెలుసు కదా, నువ్వే చూసావు కదరా, మా ఇద్దరి మధ్య ఒక ఒప్పందం కూడా ఉందనుకో, బావ నేను చెప్పినట్టు వినకపోతే గన మీ ఇద్దరి పెళ్ళికి నేను ఒప్పుకోను అని అన్నాను, అందుకే మీ బావ నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడ్రా, దీని అంతటికీ కారణం నువ్వు పూరి ప్రేమించుకోవడమేరా, thank you రా, thank you so much, ఇక పడుకో అని చెప్పేసి ఇక భూమి అయితే గన శివాకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా సంతోషంగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఏంటిది, నేను బిందుని ప్రేమిస్తూ ఉంటే గన అందరూ పూరిని ప్రేమిస్తున్నాను అని అనుకుంటున్నారేంటి, అసలు ఎక్కడ తప్పు జరిగింది అని చెప్పి శివ కుప్పకూలిపై ఏడుస్తూ ఉంటాడు. తర్వాతేమో ఏంటమ్మాయి అపూర్వ అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని రాగానే ముందు ఆ భూమి, తర్వాత ఆ శివగాడు, ఆ తర్వాతేమో గగను, అసలు వీళ్ళందరూ ఎందుకు వచ్చారు, ఆ భూమి ఏదో గూడుపుటాని చేస్తుంది, అదేంటి అనేది కనిపెట్టాలి అని చెప్పేసి అపూర్వ తల పెట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ అబ్బబ్బా ఎంత నొప్పులుగా ఉందో ఒళ్ళంతా అంటూ అలా ఒళ్ళు విడుచుకుంటూ అపూర్వ ముందుకు వస్తాడు. చూడు రాత్రి సుఖంగా నిద్రపోయి ఏదో పనికి వెళ్ళొచ్చిన వాళ్ళలాగా ఈ నొప్పులు ఎందుకు వస్తాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. చూడు పెళ్ళైన వాళ్ళకి నొప్పులు ఎందుకు వస్తాయో నీకు తెలియదులే, ఎందుకంటే నీకు పెళ్లి కాలేదు కదా అని చెర్రీ చెబుతూ ఉంటే గన ఇక అపూర్వ రగిలిపోతూ వింటూ ఉంటుంది. ఏమంటే ఇదిగోండి కాఫీ తీసుకోండి అంటూ నక్షత్ర కాఫీ చెర్రీకి ఇస్తూ ఉంటే గన ఇక అపూర్వ అయితే మరింతలా నోరు తెరుచుకొని షాకింగ్గా నక్షత్రాన్ని చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంత చప్పగా ఉంది, షుగర్ వేయలేదా అని చెప్పేసి చెర్రీ అనడంతో ఇలావండి నేను వెళ్ళి షుగర్ వేసుకొని తీసుకొస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే కనుక షుగర్ వేసి తీసుకొచ్చి ఇదిగో చెర్రీ తాగు అని చెప్పేసి కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడు ఎంత బాగుందో అని చెప్పేసి చెర్రీ చాలా సంతోషంగా కాఫీ తాగుతూ ఉంటే కనుక ఇక అపూర్వ తల పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఏమండి ఏం టిఫిన్ చేయమంటారు అని చెప్పేసి నక్షత్ర అనడంతో చూడు నక్ష డార్లింగ్, ఇప్పుడు నువ్వు టిఫిన్ చేయడానికి వెళ్ళావనుకో మరి నా వీపు ఎవరు దిద్దుతారు, పద గీజర్ ఆన్ చేసావా, త్వరగా నాకు స్నానం చేయొద్దు కానీ అని చెప్పేసి చెర్రీ అనగానే అలాగేనండి అని చెప్పేసి ఇక నక్షత్ర చెర్రీ వెంట వెళ్ళిపోతుంది. అయితే ఇదంతా చూస్తున్న అపూర్వ మొహం కోపంతో మాడిపోయి రగిలిపోతూ ఉంటే గన ఇక అపూర్వం చూసి చెర్రీ అయితే నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు.
అమ్మాయి చూస్తున్నావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే ఇక వెంటనే అపూర్వ అయితే గన నక్షత్రం మీద ఉన్న కోపంతో గోరింటాకు పిన్ని వీపు మొత్తం చితకబాదేస్తుంది. ఏంటమ్మా ఇది, నక్షత్రం మీద ఉన్న కోపం మొత్తాన్ని కూడా నా మీదే చూపించావు, ఆ కోపాన్ని నా మీదేం చూపించద్దు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన పిన్ని ఇది కోపం కాదు బాధ, అసలు నక్షత్ర ఎందుకు ఇలా మారిపోయిందో అర్థం కావడం లేదు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన రాక్షసులాగా అరుస్తూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇక తెల్లవారగానే భూమి తలస్నానం చేసి స్వామి పూరి శివాల పెళ్ళి ఏ ఆటంకం లేకుండా జరిగేలాగా నువ్వే చూడాలి అని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటొదినా ఇంత ఉదయాన్నే దేవుణ్ణి ఏదో కోరిక కోరుకుంటున్నట్టున్నావు, ఏంటది అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే గన ఇంకేముంటుంది పూరి, శివాకి నీకు ఇద్దరికి పెళ్ళి ఏ ఆటంకం లేకుండా బాగా జరగాలి అని దేవుణ్ణి వేడుకుంటున్నా అని చెప్పేసి భూమి చెప్పగానే thank you వదిన, thank you so much అని చెప్పేసి పూరి సంతోషంగా భూమిని హగ్ చేసుకుని ముద్దులు పెడుతూ ఉంటుంది. ఈ ముద్దులకేం తక్కువ లేదులే అని చెప్పేసి ఇక భూమి అంటూ ఉంటే గన అవునులే నా ముద్దుల్లో ఏముంటుంది కానీ మా అన్నయ్య ముద్దుల్లో అయితే కిక్ ఉంటుంది అని చెప్పేసి పూరి అంటుంది. ఇక అప్పుడే గగను నిద్ర లేస్తూ భూమి భూమి అంటూ కేకలు వేస్తూ ఉంటాడు. అదిగో మా అన్నయ్యనే పిలుస్తున్నాడు కదా, వెళ్ళి మా అన్నయ్య చేతనే ముద్దులు పెట్టించుకో అని చెప్పేసి పూరి అనడంతో అబ్బా ఊరుకో పూరి అని చెప్పేసి ఇక భూమి అయితే సిగ్గుపడుతూ వస్తున్నా అండి అంటూ ఇక పరుగులు పెడుతూ గగన్ దగ్గరకు వచ్చి ఏంటండి అని అడగడంతో ఉదయం లేవగానే నీ మొహం చూడాలి అని నిన్ను పిలిచాను భూమి అని చెప్పేసి ఇక గగన్ అనగానే ఇక గగన్ అయితే భూమిని దగ్గరికి లాక్కొని good morning Bhoomi, I love you Bhoomi అంటూ ఇక గగన్ భూమి మొహం చూస్తూ చెప్తూ ఉంటే కనుక ఇక భూమి ఎంతో సంతోషంగా గగన్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇక భూమి మైమర్చిపోయి అలా షాకింగ్గా వింటూ ఉంటే కనుక హలో ఏంటి ఏం మాట్లాడవేంటి అని చెప్పేసి గగన్ పిలుస్తూ ఉంటాడు. ఏం మాట్లాడాలండి అని చెప్పేసి భూమి అంటుంది. నేను I love you చెప్పినప్పుడు నువ్వు I love you two చెప్పాలి కదా అని చెప్పేసి గగన్ అంటే గన I love you అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటి ఆ కంగారు, నేను ఇంత ప్రేమగా చెప్పినప్పుడు నువ్వు కూడా అలాగే చెప్పాలి కదా అని చెప్పేసి గగన్ కూడా నవ్వుతూ అడగటంతో ఇక భూమి ఈసారి ఎంతో సిగ్గుపడిపోతూ I love you two అని చెప్తుంది. దాంతో ఇక గగన్ అయితే ఫిదా అయిపోయి రా హక్ చేసుకో అని చెప్పేసి ఇక చేతులు చాపడంతో ఇక భూమి సిగ్గుపడుతూ గగన్ని హక్ చేసుకుంటుంది. తర్వాత ఏమో ఇక భూమి అలా గగన్ని హక్ చేసుకుంటూ 12 కాపురానికి 12 సూత్రాలు అని చెప్పేసి మీరు ఎంతో బాగా ఆ 12 సూత్రాలను పాటిస్తూ ఇలా నన్ను ప్రేమగా చూసుకుంటూ ఉంటే గన ఎంతో సంతోషంగా ఉందండి, ఇదంతా నిజమైతే గన ఇంకెంత సంతోషంగా ఉంటుందో అని చెప్పేసి భూమి అనగానే ఏంటి నేను నటిస్తున్నానా అని చెప్పేసి గగన్ అంటాడు. అంతే కదా బాబా, 12 కాపురానికి 12 సూత్రాలు అని పెట్టిన కండిషన్లలో భాగంగానే కదా మీరు ఇదంతా చేస్తున్నారు. అయ్యో ఈరోజు నిశ్చితార్థం కాబట్టి పంతులు గారు వచ్చే టైం అయింది, నేను వెళ్ళాలి బావా పనింది అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయ్యో నేను నటించడం లేదు, నిజంగానే ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమికి తెలిసేలాగా ఎలా చేయాలి, భూమిని ఎలా నమ్మించాలి అని చెప్పేసి ఇక గగన్ అయితే బెడ్ పైన కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో మేడం ఒక్క క్షణం లేటుగా వచ్చింటే గన ఆ గగన్ గడి తల పుచ్చకాయలాగా పేలిపోయి ఉండేది.
ఆ భూమి ఉద్యోగంలో నుండి నన్ను సస్పెండ్ చేయించేసి నన్ను చేతగాని వాడిని చేసేసింది మేడం అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య అయితే కన్నా జరిగింది మొత్తం కూడా అపూర్వతో చెప్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.